ఈ రోజు మనం చూపించే సూపర్ కలెక్షన్స్ మిస్ అవ్వకండి. చాలా ఛాన్స్ రేట్లు అనమాట. అమ్ముకునే వాళ్ళకైతే అసలు బంపర్ ఆఫర్ అండి. ఇంట్లో కావాలన్నా కూడా చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. చాలా ఐటమ్స్ చాలా రీజనబుల్గా ఉంటాయి. ఒకసారి ఐటమ్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మేడం, ఇప్పుడు మీరు చూపిస్తున్న ఐటమ్ వచ్చేసరికి లేటెస్ట్ న్యూ ఐటమ్ అండి. శారీ మొత్తం కూడా మనకి షుబురి ప్రింట్స్ వస్తాయి. శారీ మొత్తం కూడా షుబురి వచ్చేసి దీని మీద సిల్వర్ ఫాయిల్ ప్రింట్ వస్తుందండి. పళ్ళుకి టసల్స్ కూడా ఇచ్చాడు. చీర ఏ కలర్ అయితే ఉంటుందో టసల్స్ కూడా అదే కలర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా ఫుల్ హెవీ చెమ్కీ వర్క్ ఇచ్చారండి. భలే అందంగా ఇచ్చాడు చూడండి, అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంది. శారీ కూడా చాలా మెత్తగా బాగుంది ఫ్రెండ్స్. ఇందులో వచ్చేసరికి టోటల్గా 6 కలర్స్ వచ్చినాయండి. ఫస్ట్ కలర్ వచ్చేసరికి ఏమో చెర్రీ రాణి కలర్ అండి. సెకండ్ కలర్ వచ్చేసి మెహందీ కలర్. అండ్ థర్డ్ కలర్ వచ్చేసరికి బచ్చలపండు కలర్. ఫోర్త్ కలర్ వచ్చేసి రామా గ్రీన్ కలర్ అండి. ఫిఫ్త్ కలర్ వచ్చేసి పట్టురాణి కలర్ అండి. సిక్స్త్ కలర్ వచ్చేసి డార్క్ నావీ బ్లూ కలర్. భలే ఉందండి శారీ అయితే. 6 కలర్స్ అయితే ఆని ముత్యాలలాగా ఉన్నాయి. మేడం ఫోటో కూడా చూపించండి. శారీ కట్టుకుంటే ఫోటోలో ఎలా ఉందో సేమ్ యాజ్ it is అట్లాగే వచ్చేసిద్దండి. అమ్ముకునే వాళ్ళైతే ఇంటి దగ్గర 1000 రూపీస్ ఈజీగా అమ్ముకోవచ్చండి. అయితే 6 శారీస్ సెట్ తీసుకున్న వాళ్ళకి మన షాప్ తరపున మనం ఇచ్చే కాస్ట్ వచ్చి కేవలం 550 రూపాయలండి. సింగిల్గా శారీ కావాలని చాలా మంది కాల్స్ చేస్తున్నారు. సింగిల్ శారీస్ వచ్చేసరికి 100 రూపీస్ ఎక్స్ట్రా పడిద్దండి. కావాల్సిన వాళ్ళు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. సో పక్కా జెన్యూన్ షాప్, మీరు చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ నెల రోజులు మనం ఐటమ్స్ ప్రతి ఐటమ్స్ మనం మంచి మంచి వీడియోలు వస్తుంటే మిస్ అవ్వకుండా ఫాలో అవ్వండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇంకొక ఐటమ్ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ప్యూర్ జార్జెట్ శారీస్ అనమాట. మార్కెట్లో 1000 రూపీస్ అమ్ముతున్నారు విశాల్ జార్జెట్ శారీస్. కింద బార్డర్ కూడా మనకి 4 ఇంచెస్ సాటిన్ బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా టసల్స్ కూడా వచ్చినాయండి. శారీ అయితే సూపర్గా ఉంది. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అనమాట. చీరకు తగ్గట్టుగా బ్లౌజ్ కూడా వచ్చేసిద్ది. ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఫస్ట్ కలర్ వచ్చేసరికి కాఫీ కలర్ కాంబినేషన్ ఇచ్చారు క్రీమ్ కలర్ మీద. అండ్ సెకండ్ కలర్ వచ్చేసరికి క్రీమ్ కలర్ మీద మనకి నెమిలి పింఛన్ కలర్ బార్డర్ వచ్చేసి శారీ మొత్తం కూడా మనకి డిజిటల్ ప్రింట్లు వచ్చినాయండి. బ్లౌజ్ కూడా బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ బ్లౌజ్ ఇచ్చారు వర్క్. అండ్ ఇది వచ్చేసరికి వైన్ కలర్ అండి. సూపర్ లుకింగ్ ఉంది ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉందో శారీ అయితే. సేమ్ ఈ ఫోటోలో ఎలా అయితే ఉందో అలాగే వచ్చేసిద్దండి. అండ్ ఇది వచ్చేసరికి యాష్ కలర్ అండి. ఇది వచ్చేసరికి దూప్చాయ్ కలర్. ఇది వచ్చేసరికి మెహందీ కలర్. ఇలా 6 కలర్స్ కాంబో ప్యాక్ ఇస్తారండి. శారీ కాస్ట్ 1000 రూపాయలండి. ఎవరైతే ఇలా 6 శారీస్ తీసుకుంటారో మన షాప్ తరపున మనం ఇచ్చే సూపర్ ఆఫర్ వచ్చేసరికి కేవలం 450 రూపాయలండి ఈచ్ శారీ కాస్ట్. ఓకేనా ఫ్రెండ్స్? సింగిల్ శారీ కావాలంటే మనకు 100 రూపాయలు ఎక్స్ట్రా అండి, ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. మంచి మంచి ఐటమ్స్ అండి, కలెక్షన్స్ మిస్ అవ్వకండి. చూసిన వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. చక్కగా ఇంట్లో కూర్చొని మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, అప్డేటెడ్ ఐటమ్స్ కట్టుకోవచ్చు, చాలా బ్యూటిఫుల్ లుకింగ్ వస్తాయి. ఓకేనండి. రాధాకృష్ణ ఫ్యాషన్స్, గుంటూరు, వైష్ణవి complex, shop number 137, 138 B block. మన షాప్ వచ్చేసరికి కంప్లీట్గా హోల్సేల్ షాప్ అండి. అమ్ముకున్న వాళ్ళైతే అసలు కళ్ళు మూసుకొని మా షాప్కి వచ్చేసి పర్చేస్ చేసుకోవచ్చు. మన దగ్గర ఆల్ వెరైటీస్ అవైలబుల్గా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? కావాల్సిన వాళ్ళు చక్కగా వాట్సాప్ చేయండి. దయచేసి ఎవరు ఫోన్లు మనకు చేయొద్దండి. కొన్ని వందల వందల ఫోన్లు వస్తున్నాయి, డైలీ లిఫ్ట్ చేయలేకపోతున్నాము. సో ప్రతి ఒక్కళ్ళు వాట్సాప్ చేయండి, చక్కగా నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను మీకు. కావాల్సిన వాళ్ళు బిల్ పెట్టించుకోండి, అమౌంట్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయించుకోండి, అడ్రస్ పెట్టండి, కొరియర్ చేస్తాము. రాధాకృష్ణ ఫ్యాషన్స్, గుంటూరు. ఫ్రెండ్స్, ఇప్పుడు మార్కెట్లోకి కొత్తగా వస్తున్న ఐటమ్స్ అన్నీ మీకు ఈరోజు చక్కగా వీడియోస్ రూపంలో చూపిస్తున్నాను.
ఐటమ్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సిల్వర్ ఫాయిల్ ప్రింట్ ఇచ్చారు శారీ మీద. సేమ్ 2000 రూపాయల శారీని చూసి మనకి చాలా అందుబాటులో తయారు చేశారండి. కాంట్రాస్ట్ బార్డర్తో చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ఏనుగు బొమ్మలు వచ్చినాయి, ఫ్లవర్ డిజైన్స్ వచ్చినాయి. శారీ కట్టుకుంటే ఈ విధంగా బ్యూటిఫుల్గా ఉంటుందండి. బ్లౌజ్ కూడా మనకి డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు, భలే చక్కగా ఉంది. ఇందులో మొత్తం టోటల్ 8 కలర్స్ వస్తాయండి. Tomato colour, violet colour, Rama green colour, lemon yellow colour and ash colour అండి. యాష్ కలర్కి బ్లాక్ కలర్ బార్డర్ ఇచ్చారు. పిస్తా గ్రీన్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసరికి రోజ్ పింక్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. మెరూన్ కలర్ బార్డర్తో ఎంత అందంగా ఉంది చూడండి. శారీ కూడా అవుట్లుక్ కూడా సూపర్ లుక్ ఇచ్చారు. పళ్ళు కూడా అట్లా ఈ విధంగా గోల్డ్ ఫాయిల్ ప్రింట్ ఇస్తారండి. ఇవి గిల్లినా కూడా పోదన్నమాట, వాషబుల్ ఐటమ్. ఇది వచ్చేసరికి స్కై బ్లూ కలర్ అండి. చాలా చక్కగా ఇచ్చారు. ఆపోజిట్ బ్లౌజ్ వస్తుందండి. చాలా అందంగా ఉంది చూడండి. డ్రెస్అప్ అయితే అసలు సేమ్ యాజ్ it is ఈ ఫోటోలో ఎలా ఉందో అలా వచ్చేసిద్దండి. హోల్సేల్గా ఇట్లా సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి రాధాకృష్ణ ఫ్యాషన్స్ వాళ్ళు ఒక చక్కటి రేటు మీకు అందుబాటులో సెట్ చేసి పెట్టారండి. ఇలా 8 శారీస్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి మన షాప్ తరపున మనం ఇస్తున్న రేట్ వచ్చేసరికి ఈచ్ శారీ కాస్ట్ కేవలం 450 రూపాయలండి. సింగిల్ శారీ ఎవరికైనా కావాలంటే మనకు ఒక 100 రూపీస్ ఎక్స్ట్రా అండి. శారీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది, మిస్ అవ్వబాకండి. 2000 రూపాయల శారీని చూసి ప్యూర్ జార్జెట్ని మనకు అందుబాటులో ఇస్తున్నారు కేవలం 450 రూపాయలు అండి సెట్ వైజ్గా తీసుకున్న వాళ్ళకి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9550420601. PhonePe number, Google Pay number ఇదేనండి. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. ఇంటికి వచ్చాక డబ్బులు ఇస్తామనే ఆప్షన్ ఉండదండి. కావాల్సిన వాళ్ళు చక్కగా పర్చేస్ చేసుకోండి. పార్సిల్ 2 or 3 డేస్లో మీ ఇంటికి డైరెక్ట్గా డిటీడీసీ కొరియర్ ద్వారా మీ ఇంటికి వచ్చేసిద్ది. పక్కా జెన్యున్ షాప్ అండి. సో భయపడాల్సిన అవసరం లేదు. కావాల్సిన వాళ్ళు చక్కగా పర్చేస్ చేసుకోండి. ఎంత బ్యూటిఫుల్గా ఎంత అందంగా ఉందో చూడండి అసలు ఐటమ్.